ఆ మ్యాటర్ కూడా పెడతాను మీకు. పోలీసులు మీరు రాకముందు చేసిన హడావిడిది కూడా పెడతాను సార్.
ఓకే.
అది మీకు పెడతాను. నాకు ఏదో వచ్చినా టెలికాస్ట్ చేసి పెట్టాను.
లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్.
ఆలయాల రక్ష,
దీక్ష, ఆలయాల రక్ష, దీక్ష, ఆలయాల రక్ష.
చాలు చాలు చాలు, ఇరిగిపోతుంది.
కాదు, జేసీబీతో లాగే, జేసీబీతో లాగే, ఇంకెందుకు? బయటకు వచ్చండి.
మీ పని మీరు చేయండి, మీరు చేయడానికి మేము మీకు ఎప్పుడు అడ్డం కాదు. అలాగని చెప్పి మీ ఇష్టానుసారం చేస్తానంటే మాత్రం ఒప్పుకోము. జై శ్రీరామ్.
మిగతా విశ్వ హిందూ పరిషత్ నాయకులు కూడా ఉన్నారు. అసలు మీరు వెళ్ళిన తర్వాత నాయకులు ఎటువంటి హామీ ఇచ్చారు? ఇప్పుడు వరకు మీరు డెడ్ లైన్ ఏమైనా వాళ్ళకి చెప్పారా?
మేమైతే నాయకుల దగ్గరికి ఎవరి దగ్గరికి మేము వెళ్ళలేదండి. మేము ఏంటంటే జీవీఎంసీ కమిషనర్ గారిని సంప్రదించాము, తర్వాత జీవీఎంసీ మేయర్ గారిని సంప్రదించాము. ఇది కలెక్టర్ దృష్టి గారికి కూడా వెళ్ళింది. కమిషనర్ గారు దీని మీద పునర్విచారణ జరిపించి దీనికి కారకులు ఎవరో మేము తెలుసుకుంటాం, దీని మీద మేము ఎంక్వైరీ చేస్తామనేసి అన్నారు. అంతేగాని ఎటువంటి హామీ అయితే మేయర్ దగ్గర నుంచి కానీ కమిషనర్ దగ్గర నుంచి కానీ రాలేదు. కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా ఇప్పటికీ ఏ విధమైనది రాలేదు. మేము ఇదైతే ఇక్కడ ఈ ఆలయం యథాతథంగా పునఃప్రతిష్ఠ చేయకపోతే, పునర్నిర్మాణం చేయకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రశాంతమైన విశాఖ మహానగరాన్ని మత విద్వేషాలకి దయచేసి రెచ్చగొట్టద్దని మా విన్నపం. ఎందుకంటే మరి ఇదే ఉత్తర నియోజకవర్గంలో గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది రోడ్డుకి అడ్డంగా ఉంది, నా దృష్టికి కూడా వచ్చింది, అది మసీద్ అయినా సరే, చర్చ్ అయినా సరే, గుడి అయినా సరే, ఇంకేదైనా సరే రోడ్డుకి అడ్డంగా ఉంటే అది కోచంలో తప్పులేదు, అది సబబే అన్నారు. కావున ఆయన తెలిసి అన్నారో తెలియక అన్నారో, ఇక్కడికి వచ్చి అసలు ఈ ప్రాంగణాన్ని చూసారో చూడలేదో మరి నాకు తెలియదు. కానీ ఒకటే నేను అంటున్నాను, అది ఆయన ఇక్కడికి వచ్చి ఈ పరిస్థితిని చూడాలి. ఒకవేళ ఇది కూల్చడం సబబే అని ఆయన నిర్ణయానికి వస్తే ఇదే ఉత్తర నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే అక్రమ మసీదులు ఉన్నాయో, రోడ్డు మధ్యలో నిర్మించిన మసీదులు, చర్చిలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా ఆయన దృష్టికి తీసుకొస్తాం. దీంతోపాటు భవంతులు కూడా తీసుకొస్తాం. దీంతోపాటు రాజకీయ నాయకుల విగ్రహాలను కూడా ఎక్కడెక్కడైతే నిర్మించారో వాటిని కూడా ఆయన దృష్టికి తీసుకొస్తాం. అవన్నింటినీ కూడా ఆయన కూల్చి తీరాలి. ఆ విధమైన హామీ ఇచ్చారు కాబట్టి. లేదు అంటే ఎందుకు ఈ ప్రశాంతమైన విశాఖ నగరాన్ని మత విద్వేషాలకి దయచేసి రెచ్చగొట్టద్దు. మేము కోరుతుంది ఒకటే, ఇది ఎవరైతే చేశారో వాళ్ళు వచ్చి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. ఆ అధికారులను తక్షణమే విధుల నుంచి తొలగించాలి. ఆలయాన్ని ఇక్కడ యథాతథంగా పునఃప్రతిష్ఠ చెయ్యాలి. చెయ్యకపోతే, ఈ హామీ వాళ్ళ దగ్గర నుంచి మాకు రాకపోతే మేము ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా దీంతో పెద్దలతో కూడా మాట్లాడుతున్నాం, విశ్వ హిందూ పరిషత్ పెద్దలతోని. దీన్ని ఒక మహా నిరసనగా, మహా ధర్నాగా కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. త్వరలో అది కూడా జరుగుతుంది. కావున దయచేసి ముందు మాకు పెద్దలందరూ సంప్రదించండి, ఇక్కడ యథాతథంగా ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేయండి అని మేము కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
మమ దీక్ష.
ఇది పరిస్థితి. మేము అధికారులతో పాటు కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మాకు ఎటువంటి హామీ రాలేదు. మేమైతే మాత్రం 10 రోజులు గడువు అడిగాము. 10 రోజుల లోపుగానే మా ఆలయాన్ని పునర్ప్రతిష్ఠించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి విశ్వ హిందూ పరిషత్ నాయకులు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కెమెరా పర్సన్ మహేష్తో Avatar Yadav, Prime9 news, Visakhapatnam. గత 6 రోజుల క్రితం మా ఆలయాన్ని కొట్టేశారు. జీవీఎంసీ అధికారులు అయితే మాకు ఎటువంటి నోటీసులు కూడా ఇవ్వలేదు. మా ఆలయాన్ని కొట్టడమే కాక మేము చాలామంది అధికారులు కొట్టేసిన తర్వాత మేము చాలామంది అధికారుల దగ్గరికి వెళ్ళాము, మేము రిక్వెస్ట్ చేసాము. ఇప్పటి వరకు మాకు ఎటువంటి హామీ కూడా రాలేదు. దానిపైన ఈరోజు మళ్ళీ మేము ధర్నాకు దిగామని చెప్పేసి ఆలయ నిర్వాహకులు, నెక్స్ట్ హిందూ సంఘం నాయకులు ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకుందాము, అసలు ఆలయం కొట్టిన తర్వాత వాళ్ళు ఎవరెవరిని కలిశారు, ఏ అధికారుల దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు ఎటువంటి హామీలు ఇచ్చారో వాళ్ళు అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఆలయం కొట్టేశారు, ఆలయం కొట్టిన తర్వాత మీరు అధికారుల దగ్గరికి వెళ్ళారు, అధికారులు మీకు ఎటువంటి హామీ ఇచ్చారు?
సార్, ఏదైతే గనక ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు గతంలో మేము చాలా బాధపడ్డాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్త రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది కదా, ఎంతో ఆనందంగా ఉన్నటువంటి పరిస్థితులు కొంచెం రోజులు కాకముందే మళ్ళీ యొక్క దేవాలయాన్ని కొట్టడం అనేది చాలా బాధాకరం సార్. కొట్టేసిన తర్వాత మేము యాజ్ పర్ the ఎక్కడా కూడా అసంఘటిత కార్యకలాపాలు చేయకుండా ఏదైతే గవర్నమెంట్ లా అండ్ ఆర్డర్కి మేము వాల్యూస్ ఇచ్చి వాళ్ళ యొక్క అన్యాయంగా మా గుడిని కొట్టినా కూడా మేము వాళ్ళని కలవాలి అని చెప్పేసి పై అధికారుల దగ్గరికి పెద్దల సమక్షంలో మేమందరం కూడా కలిసి వెళ్ళి ఒక వినతి పత్రం అనేది ఇచ్చాం. అసలు దానికి ఇప్పటిదాకా రెస్పాండ్ అనేది అయితే ఇప్పటిదాకా రాలేదు. ఒక పక్కన రాష్ట్రంలో ఈ రోజున సనాతన ధర్మం గురించి, సనాతన యొక్క పెంపుదల గురించి, సంస్కృతి గురించి ఎంతో గొప్పగా మాట్లాడుతున్న మా యొక్క డిప్యూటీ సీఎం గారు ఈ రోజున ట్రస్ట్ బోర్డు పెట్టాలా హిందువులకు అన్నారు అంటే ఈ రోజున రాష్ట్రంలో హిందువుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉండకపోతే ఆయన నోటంబడి ఆ మాట వస్తుందనేది ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన చూడకపోతే మా సనాతన ధర్మాన్ని, దేవాలయాల్ని కాపాడాలని ఒక పక్క నుంచి ఆయన ఒక్కడే పాపం ఆయన దీక్షలు తీసుకుని పాటిస్తూ ఉంటే కింద స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు పాత తాలూకా నీరు పోలేదేమో అందుకే ఏమో ఇంకా ఆ యొక్క దేవాలయాల మీద వాళ్ళ నిరంకుశత్వాన్ని చాటి చెప్తున్నారు. అంతేకాకుండా మేము ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, మీరు ఒక జీవీఎంసీ అధికారులు అయ్యా మీ రాజకీయ నాయకుల ఫ్లెక్సీల దగ్గర నుంచి, మీ రాజకీయ నాయకుల హోర్డింగ్ల దగ్గర నుంచి, రాజకీయ నాయకుల విగ్రహాల దగ్గర నుంచి ఆఖరికి ఏవైతే అక్రమంగా కట్టడినటువంటి అన్యమతస్తుల ప్రార్థనా మందిర్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా తీయించగల దమ్ము ధైర్యం ఉంటే అప్పుడు మీరు మా దేవాలయాలకు రండి. మీరు మా దేవాలయాన్ని కొట్టేశారు, మేమేమైనా హ్యాస్టేషన్ చేశామా? మేము కనీసం రాస్తారోకి వచ్చేసరికి మాకు ఈ రోజున స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రోజున చూసారు కదా ఎంతమంది ప్రొటెక్షన్ పెట్టేశారో, అది చెయ్యొద్దు ఇది చెయ్యొద్దు. అరే ఓ పక్క నుంచి మా దేవాలయం కొట్టేశారే బాబు అంటే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళేమో అక్కడికి వచ్చి మాట్లాడండి, ఇక్కడికి వచ్చి మాట్లాడండి, ఏం మాట్లాడతాం అక్కడికి వచ్చి చెప్పండి? ఇక్కడ దేవాలయాన్ని కొట్టేసి మేము అక్కడికి వచ్చి ఏం మాట్లాడాలా? అయ్యా మా దేవుణ్ణి కొట్టేశారు, మా దేవాలయాన్ని కొట్టేశారు అంటే ఆఖరికి పోలీసు వారికి కూడా మేము ఎంతో మర్యాదగా మేము వాల్యూ ఇచ్చాం సిపి గారి విషయాల్లో. మేము అదే కనుక మేము అడుగుతున్నాం సార్ మీ ముందుగానే, ఇదే మసీదు కొట్టినా ఒక చర్చిని కొట్టినా అసలు పోలీసు వ్యవస్థను వాళ్ళు గౌరవిస్తారా? మన పక్క రాష్ట్రాల్లో పోలీసు వ్యవస్థ మీద కనీసం గౌరవం ఉందా? అయినా సరే మేము ఇంత నిష్పక్షపాతంగా ఇంత సామరస్యంగా కాషాయాలను పెట్టుకుని మేము ఉంటున్నా కూడా మమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది చేసి ఇది ఏదో చాప కింద నీరులాగా చేద్దామంటే మాకు బాధ అనేది వస్తుంది కదా సార్. ఒక చూడండి, ఒక పక్క నుంచి ఆ దేవుణ్ణి ఎలా పెట్టుకున్నామో, ఆయన కనీసం నిలువ నీడలేదు, ఆయన కనీసం రాత్రి రాత్రి ఏం జరిగినా కూడా ప్రసక్తి లేదు. అయ్యో పోనీ కనీసం జీవీఎంసీ అధికారులు కనీసం వాళ్ళు తింటుంది అన్నమైనా వాళ్ళు ఇంట్లో పూజలు చేసుకుంటారా? ఒక పక్కన దేవాలయాన్ని కొట్టేసామే పోనీలే గవర్నమెంట్ అధికారులు కనీసం దానికి ఏదైనా నీడ చేసుకోండి అని ఒక మాట చెప్పలేకపోయారు. అంటే ఎంత ఘోరంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉందంటే చాలా బాధగా ఉంది. ఒక పక్కన మా ఒకటే చెప్తున్నాం సార్, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట ఏదైతే ఉందో అది 100% అమలు పరిచే విధంగా ఉంది కాబట్టే ఈ రోజున ఇలాంటి వ్యవస్థ జరుగుతుంది. ఈ రోజున మేము అందరూ ఆయన మాట కట్టుబడి ఉన్నాం. ఆయన ఏది చెప్తే అది రెడీగా ఉన్నాము. దయచేసి మా దేవాలయాన్ని తిరిగి మాకు కట్టాలా, లేని పక్షంలో చూసారా మేమేం చేసాం, మేము రాస్తారోకోలు చేయలేదు, బందులు చేయలేదు, కర్రలు పట్టుకుని తిరగలేదు, రాళ్ళు విసరలేదు. ఆఖరికి ఏ మహాకుంభమేళాకి వెళ్తుంటే ట్రైన్ల మీద రాళ్ళు విసురుతున్నారు సార్, ప్రజలు భయపడిపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా మేము లేవే. ఒక పక్కన దేవాలయం కొట్టేస్తే ఇంత నిస్ప మా మీద మళ్ళీ తిరిగి మాటలు. సో నేను ఒకటే అడుగుతున్నాము, దయచేసి రాష్ట్రంలో మత సామరస్యాలు రెచ్చగొట్టద్దు, హిందువుల్ని పరీక్షించద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. అనవసరంగా మళ్ళీ చక్కగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని మీరు మత సామరస్యాలు రెచ్చగొట్టి ఏ రాజకీయ నాయకుడికైనా మీకు ఒకటే చెప్తున్నాం, మీకు తెలిసి తెలియనటువంటి వాగ్దానాలు ఇవ్వకండి, మీకు తెలియనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వకండి. ఏదైనా మీ కాన్స్టిట్యున్సీలో సమస్య వస్తే కూర్చోబెట్టండి, అధికారులు కూర్చోబెట్టండి, పోలీసు వాళ్ళని కూర్చోబెట్టండి, ఆ సమస్యని పరిష్కారం చేయండి, అందరికీ న్యాయం చేయండి. మరి ఇదే మీ కాన్స్టిట్యున్సీలో అక్రమ కట్టడాలు బోల్డ్ ఉన్నాయే, దేవాలయాలు భూములు. నేను ఒకటి అడుగుతున్నాను సార్, మీ ముఖంగా ఓ పని చేయండి, మీరు మా దేవాలయాలు కొట్టండి, ఏమైనా విగ్రహాలను కొట్టండి, మీరు ఏది కొట్టినా పర్వాలేదు, మా దేవస్థానం భూములు మాకు వెనక్కి ఇవ్వగలరా? మీకు ఆ దమ్ముందా? మా దేవస్థానంలో కట్టుకున్నటువంటి ప్రభుత్వ కార్యకలాపాలు కానీ, మసీదులు కానీ, ఏవైతే ఈ యొక్క శ్మశాన వాటికలు, అన్యమతస్తుల శ్మశాన వాటికలు ఏవైతే దేవస్థాన భూములు కట్టారో అవి వెనక్కిచ్చే దమ్ము మీ యొక్క జీవీఎంసీ వాళ్ళకు ఉంటే అప్పుడు మీరు మా దేవాలయాలకు రండి అని చెప్పి మేము ముఖంగా తెలియజేస్తున్నాం.
మిగతా నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడైతే మీరు చాలామంది అధికారుల దగ్గరికి మెమోరాండం ఇవ్వడానికి వెళ్ళారు, వాళ్ళు ఎటువంటి హామీలు ఇచ్చారు? నెక్స్ట్ ఇది ఎవరికి అడ్డం లేదని మీరు చెప్తున్నారు. అడ్డం లేనప్పుడు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కొట్టడంపై మీ ఉద్దేశం ఏంటండి?
జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. మొదటగా చెప్తున్నది, ఇది ఎవరికీ అడ్డమైనది కాదు. వాళ్ళు చెప్తున్నట్టుగా రోడ్డు మీద కట్టారు కాబట్టి కూల్చేసామని చెప్పి వాళ్ళు వాళ్ళ స్కిన్ కాపాడుకోవటానికి చేస్తున్నటువంటి ఒక నాటకం తప్ప ఎలాంటి సత్య లేదు దాంట్లో. దీన్ని ఎవరు సమర్థించినా అందరూ సమాధానం చెప్పాల్సిందే. కొట్టిన వాళ్ళు కానీ, దాన్ని సమర్థించిన వాళ్ళు కానీ, అలాగని చెప్పి మున్సిపల్ అధికారులు అందరికీ దానికి బాధ్యత ఉంది. మేము అడుగుతున్నది ఒకటే, అయ్యా మేము ఎవరూ లేనప్పుడు ఎలాంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ కానీ నోటీసు కానీ ఎలాంటి ఇవ్వలేదు. అదే ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ వాడికి ముందుగా నోటీస్ ఇచ్చి వాడు వెళ్ళి కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చుకునేదాకా వాడికి ఏమో సమయం ఇస్తారా? అంటే దేవుడు కాబట్టి దేవుడు నోరు లేనివాడు అని చెప్పి, కానీ దేవుడు నోరు లేనివాడు కాదండి. దేవుడు చాలా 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 బలవంతుడు. ఆయనతో పెట్టుకుంటే ఎంతోమంది మహా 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 వాళ్ళే నాశనం అయిపోయారు, కాలగర్భంలో కలిసిపోయారు. అది ఇంతకుముందు చాలామంది నాయకులు కూడా అనుభవించున్నారు. కాబట్టి ఇలాంటి పనులు చేయకండి. మీరు ఏదన్నా సమస్య ఉంది, సమస్య ఉన్నప్పుడు పిలవండి, మా హిందూ సంఘాలను పిలవండి. అలాగే విశ్వ హిందూ పరిషత్తు మేము అందరికీ న్యాయం చేయడానికి అని చెప్పి హిందువులందరి తరఫున మేము భుజానేసుకుని ఉన్నాం కాబట్టి మమ్మల్ని పిలవండి, మేము వస్తాము, మేము కూర్చుంటాము, సమస్యని సామరస్యంగా పరిష్కరిద్దాం. మేము అన్ని మతస్థుల జోలికి వెళ్తున్నాం. అన్ని మతస్థుల జోలిని మేము ఎప్పుడు కూడా వాళ్ళని ఎప్పుడూ మేము తృణీకరించలేదు, వాళ్ళని హేళనగా మాట్లాడలేదు. కాకపోతే వాళ్ళకి వచ్చేసరికల్లా ఒక న్యాయం మా న్యాయం, అయిన వాడికి ఆకుల్లో కానాడికి కంచాల్లో అనేటువంటి సామెత ఎప్పుడు పుట్టిందో ఎవరు పెట్టారో కానీ అదే పద్ధతి ఇవాళకి అనుభవిస్తున్న అనుసరిస్తున్నారు ఈ రకమైనటువంటి ఈ రాజకీయ నాయకులు. ఈ రాజకీయ నాయకులు వాళ్ళ తాలూకు వాళ్ళ పబ్బాలు గడుపుకోవడానికి వాళ్ళు ఇష్టమైనట్టు మాట్లాడేసి వాళ్ళు ఇష్టమైనట్టు చేసేస్తే మాత్రం దాని ఫలితం చాలా దారుణంగా ఉంటుంది. అంతకుముందు అనుభవించున్నారు, చాలామంది అనుభవించున్నారు. ఇవాళ నేనే ఇదయ్యానని చెప్పేసి పెద్ద గొప్పగా చెప్పుకునేదానికి కాలగార కాలంలో దేవుడి ముందు అందరూ సమానమే, చట్టం ముందు సమానం అనేటువంటిది ఎట్లయితే పుట్టిందో దానికన్నా ముందు పుట్టిందే దేవుడి ముందు అందరూ సమానమే అనేది. కాబట్టి దేవుడితో మాత్రం చెలగాటాలు ఆడొద్దు. దయచేసి మీరు ఒకటే చెప్తున్నాం, ఇది ఎవరికీ అడ్డమైంది కాదు కాబట్టి మళ్ళీ దీన్ని పునఃప్రతిష్ఠించండి, పునర్నిర్మించండి, దేవాలయం కట్టండి. దేవాలయం కట్టి మా హిందూ మనోభావాల్ని గౌరవించండి. మా గౌరవించితే మా తరపు నుంచి మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. అందరం కలిసి మీకు శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, ఎక్కడ ఎవడన్నా బయట నుంచి గొడవకు వస్తే మీరు అందరూ 105 అవ్వాలి, 106 అవ్వాలి, మీరు మీరు కొట్టుకుంటే 5 6 101. అట్లాగే ఇది మన భారతదేశంలో మన హిందువుల మధ్యలో ఉన్నటువంటి సమస్య ఇది. ఈ సమస్య నిజంగా ఏదైనా సమస్య ఉంది, 10 మందికి సమస్య ఉంది, సమస్యను పరిష్కరిద్దాం, అంతే తప్పనించి ఈ రకంగా చేయడం అనేది చాలా అమానుషం, అక్రమం, దారుణం. ఇది విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తోంది. విశ్వ హిందూ పరిషత్ తరఫున దీన్ని దేశవ్యాప్తంగా అందరి ముందుకు తీసుకెళ్తాం. అట్లాగే ప్రస్తుతం రాష్ట్రం ఉంది సమస్య కాబట్టి రాష్ట్రంలో కూడా ఒక నియోజకవర్గంలో కాబట్టి ఈ విశాఖపట్నం మున్సిపల్ కమిషనర్ గారిని ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు చేయండి, ఇలాంటి పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు అన్నీ తీయండి ముందు. ఫస్ట్ కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టేసేసి ప్లాట్ఫారాలు నిర్మిస్తున్నారు, ప్లాట్ఫారం నడకదారులు అంటున్నారు, కానీ వాటిని అన్నీ ఆక్రమణ అవుతున్నాయి. దాని మీద మనుషులు వాళ్ళు తిరిగే పరిస్థితి లేదు. మనుషులేమో లక్షలాది రూపాయలు పెట్టిన కార్లు కొనుక్కొని ఇది కొనుక్కున్న వాళ్ళు రోడ్డు మీద తిరుగుతూ ఉంటే మనుషులేమో రోడ్డు మీద తిరుగుతున్నారు. మనుషులకు కట్టినటువంటి లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు ఏమైపోయినాయి ఎవరికి అర్థం కావట్లేదు. ఎవరు తింటున్నారు, ఎవరికి వెళ్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి అంటే ఇవన్నీ అడగటానికి ప్రజల్ని అడిగేటట్లుగా మీరు తెచ్చుకో.